ఆవిడ ఒరిజినల్ డీపట్టా కూడా తీసుకుని రాలేదు సార్. ఒరిజినల్ గా ఆవిడ ఇచ్చిన డీపట్టా తీసుకొని రమ్మని చెప్పాం సార్.
మన దగ్గర అసైన్మెంట్ మిషన్ లేదా?
ఎఫ్సిఓలో ఇన్కార్పొరేషన్ అయితే వాళ్ళు తనిఖీ చేసుకొని వాళ్ళకున్న సమస్యని మాకు దరఖాస్తు రూపంలో ఇస్తున్నారు సార్.
అసైన్మెంట్
ఈ గ్రామంలో లాస్ట్ టైం ఇచ్చిన హౌస్ చేస్తే అది రిమూవ్ చేసుకోవాలని బౌండరీ కూడా చూపించడం జరిగింది సార్. ఆన్ the spot గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఒక అరగంట క్రితం వచ్చారు సార్.
కదా,
ఆ, వచ్చి అది మేడం గారు తీసుకొని వెళ్ళారు సార్.
ఆయన మధ్యాహ్నం వస్తాడు మీ ఊరికి. ఏమిటి చెప్పండి, ఆయన చూసి వెంటనే చేపిస్తాడు. తెల్లారిపటికి అవ్వకపోవచ్చు కానీ రెండు మూడు రోజులు అయ్యింది. ఓకేమ్మా? లైట్లు వాటర్ అయితే మాత్రం సాధారణంగా చేస్తాడు అతను. ఓకేనా? ఇంకేమన్నా చెప్పండి. అదే మధ్యాహ్నం వస్తారు, డిపిఓ గారు వస్తారమ్మా. ఎవరు ఇక్కడ బీఆర్ ఎవరు? ఆ, ఓ. అమ్మా ఎవరు ఉంటారు మధ్యాహ్నం మీరు లేకపోతే ఇక్కడ ఎవరు ఉంటారు? ఒక మనిషిని పెట్టండి. హనుమంతుడు నేను ఏం చేస్తాను మరి? మీరు హనుమంతుడు ఏం చేస్తాం? ఆర్డబ్ల్యూఎస్ చెప్పే వాళ్ళు వచ్చి వస్తున్నారు, వేరే వాళ్ళు ఉంటారు ఏంటి? హనుమంతుడు ఏం చేస్తున్నా? ఆ? ఎప్పుడు చేపిస్తావు? ఎప్పుడు చేపిస్తావు? నెల రోజులు. డిపిఓ ఈ ఊరు పేరు ఎవడు?